నెల్లూరు నగరంలోని స్థానిక సిపిఆర్ కళ్యాణ మండపం నందు కర్నూలు శాసనసభ్యుడు ఆఫీస్ ఖన ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం మైనార్టీ నేతలతో ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా ఆధార ప్రభాకర్ రెడ్డిని పార్లమెంటు సభ్యుడిగా రెడ్డిలను గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేశారు ముస్లింలని మరొక్కసారి తప్పుదోవ పట్టించి కరివేపాక్గా వాడుకొని వదిలేయాలని చెప్పి ఏదైతే తెలుగుదేశం కుటమి బీజేపీ జనసేనతో కలిసి చేస్తుందో దానికి తిప్పికొట్టే విధంగా ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు సోదరిమని ముందుకు వచ్చి ఎవరైతే వాళ్ళకు మేలు చేసే కార్యక్రమం చేస్తున్నాడో వాళ్ళ అభివృద్ధి కోరుకుంటున్నాడో వాళ్ళ అభ్యున్నతి కోరుకుంటున్నాడో ఎవరైతే వాళ్ళ రిజర్వేషన్లని కాపాడాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాడో అలాంటి జగన్మోహన్ రెడ్డి గారిని సహకరించాలని చెప్పి వాళ్ళందరినీ కూడా ఈరోజు ముస్లిం సోదరులకు సోదరి మనులకు ఈరోజు అడగడం జరిగింది మత గురువులకు పెద్దలకు ఎందుకంటే ఎలక్షన్ల ముందర వీళ్ళు ఈరోజు బీజేపీ కుటమితో వచ్చి ఒకవైపు బీజేపీ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తా అని చెప్పి చెప్తుంది ఒకవైపు యూసీసీని ఇంప్లిమెంట్ చేస్తా అని చెప్తుంది ఒకవైపు సీఏఏలో ముస్లింస్ని పెట్టకుండా ఎన్ఆర్సీ ఎన్పిఆర్ లాంటి చట్టాలు తీసుకొని వచ్చి వాళ్ళకు విపక్షకు గురి చేసే విధంగా ఇంప్లిమెంట్ చేస్తా ఇబ్బంది పెడతా అని చెప్పి చెప్తుంది అలాగే మత విద్వేషాలని రెచ్చగొట్టి మా హిందూ సోదరులకు అలాగే క్రైస్తవ సోదరులకు దూరం చేసే విధంగా కుట్ర చేస్తా అని చెప్పి చెప్తుంది ఇలాంటి కుటమికి తిప్పికొట్టి వాళ్ళకు పొలిటికల్లీ వాళ్ళకు తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది కాబట్టి ఓటుతో తిప్పికొట్టాలని చెప్పి మేమందరం కూడా కోరడం జరిగింది అంతే సానుకూలంగా పెద్దలు ఇక్కడ చాలా పెద్ద మనసుతో మాకు స్పందించడం జరిగింది అని చెప్పి మీకు తెలియజేసుకుంటూ మా పార్టీ ఎజెండా ఒకటే కులం చూడము మతం చూడము ప్రాంతం చూడము పార్టీ చూడము నా ఎస్సీ నా ఎస్టీ నా పీసీ నా మైనార్టీ అని చెప్పే నాయకుడు అందరూ బాగుండాలా అని చెప్పి కోరుకునే మనిషి ప్రతి ఒక్క అర్హునికి సంక్షేమ పథకం అందించి ఈరోజు ఎంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించడానికి ప్రయత్నం చేస్తున్న మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరొక్కసారి అవకాశం ఇవ్వాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటున్నాను మరి మరీ ముఖ్యంగా మరీ ముఖ్యంగా ఈరోజు నెల్లూరు రూరల్ కాన్స్టిట్యున్సీలో ఈ మీటింగ్ చేయడం జరిగింది ఒక సీనియర్ నాయకుడు మంచి మనిషి ఆదాల ప్రభాకర్ రెడ్డన్న లాంటి ఒక సీనియర్ నాయకుడు ఈరోజు రూరల్ కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేస్తున్నాడు కాబట్టి ఆదాల ప్రభాకర్ రెడ్డన్నకి అలాగే ఒక సీనియర్ పార్లమెంటేరియన్ బెస్ట్ పార్లమెంటేరియన్ ఇన్ ఇన్ ఇండియా అని చెప్పి అవార్డు తీసుకున్న ఒక మంచి మనసున్న ఉన్న వ్యక్తి విజయసాయి రెడ్డి అన్న ఈరోజు ఎంపీగా పోటీ చేస్తున్నారు వాళ్ళిద్దరికీ కూడా రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను